నెల్లూరు నగరంలోని స్థానిక చింతారెడ్డిపాలెం నందు గల నారాయణ medical college, Narayana super speciality hospital నందు neurology department H O D doctor Sampath Kumar ఆధ్వర్యంలో జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం సందర్భంగా మూర్ఛ వ్యాధి పట్ల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మూర్ఛ వ్యాధి శస్త్రచికిత్సలు చేయించుకుని తిరిగి సాధారణ స్థితికి చేరుకున్న రోగుల చేత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సంపత్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్సలు చేయగలిగిన ఏకైక హాస్పిటల్ నెల్లూరు నారాయణ హాస్పిటల్ అని, నెల్లూరు నారాయణ హాస్పిటల్ సేవాభావంతో అతి తక్కువ ధరలకు ఈ శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నారని, పేదలకు ఆరోగ్యశ్రీ ద్వారా సేవలందిస్తున్నారని తెలియజేశారు. కావున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న రోగులు సందేహం లేకుండా నేరుగా నెల్లూరు నారాయణ హాస్పిటల్లో సందేహాలు తీర్చుకుని ఉత్తమమైన నాణ్యమైన సేవలు పొందవచ్చునని, నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్సలు చేయగలిగిన నిపుణులైన డాక్టర్లు, మత్తుమందు డాక్టర్లు, పరికరాలు కలవని, కావున మూర్ఛ వ్యాధిని నిర్లక్ష్యం చేయకుండా మూఢనమ్మకాలను వదిలి వెంటనే సంప్రదించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యూరో సర్జన్లు doctor Anusha, doctor Sai Kiran, medical superintendent doctor Prabhavati, operation head Ramarao, assistant medical surgeon doctor Hari, general manager Chandrasekhar Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శస్త్రచికిత్సలు చేయించుకుని ఆరోగ్యంగా ఉన్నవారు తమ అనుభవాలను తెలియజేసి డాక్టర్ సంపత్ కుమార్ సేవలను కొనియాడుతూ వైద్య బృందాన్ని అభినందిస్తూ కొనియాడారు.
పది మందికి చెప్పి పిలుచుకొస్తా అన్నా నేను. సార్ చెప్తేనే పెట్టినారు. వచ్చారు కూడా ఒక నలుగురు ఐదు మంది వచ్చినారు. ఆ వీడియో చూసి వచ్చారు కూడా సార్ కాడికి. ఒక పేషెంట్ కూడా వచ్చినాడు బాబురాని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆరు నెలలు అయింది, మందులు వాడుతుంటే బాగానే ఉంది సార్ కాడ మళ్ళీ పిలుచుకుని వచ్చిన. ఎందుకంటే నేను ఎప్పుడు ఇట్లా మాట్లాడలే. మన వాళ్ళైతే ఎవరు రాలే నాకు సపోర్ట్గా. నాకు ఫ్యాన్ పేరు ఏమైనా సంపత్ సారే. సాయి కిరణ్ సార్, రవి సేని సార్, వాళ్ళందరూ నాకు చాలా హెల్ప్ చేసినారు. సిస్టర్కు thank you sir. ఈ హాస్పిటల్కి ఎప్పటికైనా రుణపడి ఉంటాను నేను.
ఇలాంటి పేషెంట్స్ ఇలా చెప్పే మాకు ఇచ్చే దీ ఇదే మాకు దీవెనలాగా ఉంటుంది. మాకు తెలిసి అక్కడి నుంచి వచ్చినా ఎవరు వచ్చినా ఈ ప్రోగ్రామ్ నిర్వి నిర్విఘ్నంగా సాగుతుంది. మార్కెటింగ్ టీము ఇంకా గట్టిగా పనిచేయాలి. ఈ పాటికి మేము కనీసం ఒక రెండు వందల కేసులన్నా చేసి ఉండాల్సింది. ఆ, ఇ- ఇట్లాంటి పేషెంట్స్ చెప్పి ఇట్లాంటి మా మాటలు వింటే is the most rewarding surgery అని చెప్పొచ్చు. ఈ ఒక పేషెంట్కి ఫిట్స్ నుంచి పూర్తిగా మనం విముక్తి కలిగిస్తే ఆ ఫ్యామిలీ పేషెంట్కి ఒక పునర్జన్మలాగా ఉంటుంది. ఆ ఫ్యామిలీకి వచ్చే రిలీఫ్ మనం మాటల్లో చెప్పలేము. ఇలా పేషెంట్ చెప్తుంటే మన కళ్ళెంబ నీళ్ళు కూడా వస్తుంటాయి. ఇట్లా ఇంత మనం ఆ, ఒక పేషెంట్ జీవితాన్ని ఇలా మార్చగలుగుతాము ఈ ఆపరేషన్ వల్ల అని. నాకు most success, most rewarding surgery, satisfactory surgery అంటే నా జీవితంలో epilepsy surgeries. Thank you.
అండి అందరికీ ప్రోగ్రాం చేసిన పెద్దల సంపత్ సార్ గారికి, ఇలాగ నా సాయి కిరణ్ గారికి అందరికీ నమస్కారం అండి. నా కొడుకు చదువుకునేటప్పుడు మూడో క్లాస్ నుంచి ఫిట్స్ వచ్చి పడిపోయాడండి. పడిపోతే స్కూల్లో హెచ్ఎం గారు ఫోన్ చేసి, ఇలా మీ అబ్బాయి పడిపోయాడు, ఫిట్స్ వచ్చి పడిపోతున్నాడు అంటే వెంటనే టీసీ ఇచ్చి పంపించేశారండి ఇంటికి. అప్పటి నుంచి మేము అన్ని హాస్పిటల్ తిప్పామండి, ఎక్కడ తగ్గలేదండి. ఇలా కాకినాడ, ఇలాగ రాజమండ్రి, ఇలాగ రంపచోడవరం, ఇలాగ అసలు ఒంగోలు తిప్పామండి. ఎక్కడ మళ్ళీ సర్జరీ పడదాం, పడితే కానీ డబ్బులు ఎక్కువ అవుతాయి అన్నారండి. దానివల్ల మేము ఏం చేయాలో అర్థం అవ్వలేక మా ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడ్డామండి. మా ఫ్యామిలీ అంతా ఏడుస్తూ ఏం చేయాలరా బాబు, ఈ అబ్బాయి పడిపోతున్నాడు, భోజనం చేస్తే పడిపోతున్నాడు అండి, బండి బండి తోలితే పడిపోతున్నాడు, ఇది ఏం చేయాలరా, ఇది అర్థం అవుతలేదంటే ఇలాగా నెల్లూరు హాస్పిటల్ తె- తెలుసు అంటే మా తమ్ముడు జాబ్ చేస్తున్నాడండి ఇక్కడ నాయుడుపేట. నాయుడుపేట ఒకరోజు జ్వరం వస్తే అబ్బాయికి హాస్పిటల్ తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఇలాగ మీ అబ్బాయికి ఫిట్స్ ఉంది, ఈ ఫిట్స్ తగ్గాలంటే నారాయణ హాస్పిటల్ నెల్లూరులో ఉంది, దీనికి సంబంధించిన హాస్పిటల్, అక్కడ తీసుకెళ్ళమన్నారండి. ఇక్కడ నారాయణ హాస్పిటల్ తీసుకొచ్చి ఇక్కడ సంపత్ సార్కి కలిసామండి. సార్ చెప్పారు, అబ్బాయికి సర్జరీ పడుతుందమ్మా, మీరేం భయపడొద్దు అన్నారండి. అంటే మేము అన్నామండి, సార్ ఏంటి సార్ ఇంత అబ్బాయి ఎలాగండి, బాగుంటుందా బాగుంటే సార్ మీరేం భయపడొద్దు, ఇది మందుల వల్ల తగ్గదు, సర్జరీ పడుతున్నారండి. దేవుడి దయ వల్ల ఇప్పటికి ఎనిమిది నెలలు అయిందండి మా అబ్బాయికి ఆపరేషన్ చేసి. ఇప్పటికి మందుల వల్ల ఏమి రాలేదండి, చాలా బాగుందండి. ఈ ప్రోగ్రాంలో చేసిన సాయికిరణ్ గారికి అండి, సాయికిరణ్ సంపత్ సార్ గారు చాలా ప్రోత్సహించారు.
అందరికీ నమస్కారం అండి. నేను doctor N S Sampath Kumar, professor and H O D, department of neurology, Narayana medical college నుంచి. Department of neuro sciences, Narayana medical college తరపున ఈరోజు అనగా నవంబర్ పదిహేడు రెండు వందల ఇరవై ఐదు జాతీయ మూర్ఛవ్యాధి దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, సో ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు, మా తోటి సహచరులకు, ముఖ్యంగా వచ్చిన మా రెసిడెంట్ సిబ్బందికి, అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాము ఇంత వినూత్నంగా, ఇంత విరు వైవిధ్యంగా మనం చేస్తున్న ప్రోగ్రాం ఎందుకంటే, మన దగ్గర అయితే నారాయణ మెడికల్ కాలేజ్లో డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూరో సైన్సెస్ తరపున ఆంధ్రప్రదేశ్లో చేస్తున్న ఏకైక మూత్రవ్యాధి సర్జరీసు, దీని యొక్క లాభం పొంది మామూలుగా రొటీన్ లైఫ్లోకి వచ్చి ఫిట్స్ నుంచి ఆల్మోస్ట్ రికవరీ అయ్యి నార్మల్ జీవితం గడుపుతున్న ప్రతి ఒక్క పే పేషెంట్సు, వాళ్ళ బంధువర్గులు అందరూ వచ్చి ఈరోజు మా యొక్క కమ్యూనిటీ లంచ్ ప్రోగ్రాంలో పాల్గొని అందరూ కూడా ఈ యొక్క వాళ్ళ యొక్క ఎక్స్ప్రెస్ వాళ్ళ యొక్క ఐడియాస్, అనుభవాలు ఎక్స్ప్రెస్ చేశారు. సో వాళ్ళందరూ చెప్తుంది ఏంటంటే, మేము చెప్తుంది ఏంటంటే, సో మూర్ఛ వ్యాధికి మందు లేదు, మూర్ఛ వ్యాధి ఒక శాపము అనుకుంటున్న అందరికీ కూడా మూర్ఛ వ్యాధిని ట్రీట్మెంటే కాదు, కంప్లీట్గా కూలంకుషంగా నిర్మూలించవచ్చు, ఒక శస్త్రచికిత్స ద్వారా దీన్ని కంప్లీట్గా నివారించవచ్చు అన్న ఒక పెద్ద ఉద్దేశాన్ని మన ద్వారా, దీని యొక్క లబ్ధి పొందిన వాళ్ళ ద్వారా వాళ్ళే బ్రాండ్ అంబాసిడర్గా ఈ ప్రోగ్రాం తీసుకొని ఇంకా చాలామంది కొన్ని మూఢనమ్మకాలు పోగొట్టి వాళ్ళే వాళ్ళ యొక్క అందరికీ ఎంకరేజ్ చేసి ధైర్యం తెచ్చి మూర్ఛ వ్యాధి గురించి పది మందికి తెలియజేస్తూ దాని యొక్క శస్త్రచికిత్సల గురించి చాలామందికి తెలియజేయాలని కోరుకుంటూ, సో ఇటువంటి సర్జరీసు చెప్పినట్టుగా నారాయణ మెడికల్ కాలేజ్లోనే జరుగుతున్నాయి. దట్టు కూడా మనం చాలా తక్కువ రేట్లో, అంటే ఆల్మోస్ట్ పేషెంట్ బెనిఫిషరీగా government scheme programs, beneficiary programs Aarogyasri ద్వారా జరుపుకుంటున్నాము. సో ఎక్కడో కార్పొరేట్లో చాలా ఖర్చుతో కూడుకున్న ఆపరేషన్స్ను మనము మన ప్లేస్లో చేసుకుంటున్నాము. ముఖ్యంగా ఇదొక అది సింహపురిగా, సింహపురి వాసులుగా మన యొక్క గ్రేట్నెస్ ఏంటంటే ఈ సర్జరీలు ఈ డివిజన్ అయిన ఆంధ్రప్రదేశ్లో ఒక నెల్లూరులోనే జరుగుతున్నాయి. సో విజయనగరం నుంచి అనంతపూర్ వరకు ఎవరైనా సరే ఎపిలెప్టిక్ సర్జరీ కావాలి అనుకుంటే మన దగ్గరికే రావాలి. సో అది చాలా గర్వంగా చెప్పుకుంటూ, ఒకటి నెల్లూరుగా, ఒకటి నారాయణ మెడికల్ కాలేజ్ తరపుగా చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని అందరికీ కలిగజేయాలని ముఖ్యంగా మీకు కూడా కోరుకుంటూ మా బెనిఫిషరీ పేషెంట్స్ ద్వారా కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ హరీష్ బాబు, ఆ, నారాయణ మెడికల్ కాలేజ్ అడిషనల్ మెడికల్ superintendent మాట్లాడుతున్నాను. ఈరోజు మనము జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం సందర్భంగా మనందరము ఈ సమావేశం జరుపుకోవడం జరిగింది. సో ఈ సమావేశం, ఈ నా జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం యొక్క ప్రత్యేకత ఏంటంటే, మీరు కనుక చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఏడు కోట్ల మంది దాదాపు మూర్ఛ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. దాంట్లో కోటిన్నర కోటి ఇరవై లక్షల మంది మన ఇండియాలో మాత్రమే ఉన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే దీని ప్రాముఖ్యత ఏంటో మీకు అర్థమవుతుంది. సో మూర్ఛ వ్యాధికి రకరకాల చికిత్సలు ఉన్నాయి. కామన్గా మందులు వాడుకుంటే కొంతవరకు ఉపశమనం జరుగుతుంది. సో ఒకళ్ళు ఒక్కొక్క మా ఒక మాత్ర, రెండు మాత్రలు అట్లా ఎక్కువ తీవ్రతను బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి మందులు వాడడం జరుగుతుంది. సో కొంతమందికి ఎవరికైతే ఈ మందులు వాడినా కానీ ఎవరికైతే నయం జరగదో ఈ మూర్ఛ వ్యాధి, దానికి ఒక చికిత్స ఉంది. అది ఆపరేషన్, సర్జరీ ద్వారా దీన్ని ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అబోవ్ వరకు క్యూర్ రేటుతో దీన్ని చికిత్స జరిపించుకోవచ్చు. So Narayana medical college hospital Nellore మాత్రమే ఆంధ్రప్రదేశ్లో ఈ చికిత్స అందిస్తుందండి. సో అంటే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో మాత్రమే ఈ మూర్ఛ వ్యాధికి సంబంధించి శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇది చేస్తున్నామండి. ఆల్మోస్ట్ యాభై మంది పేషెంట్లకి పైగా ఈ చికిత్సలు చేయడం జరిగింది.
చాలామంది వారికి ఆరోగ్యశ్రీలోనే అతి తక్కువ ఖర్చుతోనే చేయడం జరిగింది. ఇది doctor Sampath Kumar neurology professor and H O D మరియు డాక్టర్ సాయి కిరణ్ గారు మరియు డాక్టర్ కృష్ణ చైతన్య అనస్థిషియా హెచ్ఓడి, వీళ్ళందరూ, డాక్టర్ అనూష న్యూరాలజిస్ట్, వీళ్ళంతా మరియు ఎపిలెప్టి ఎపిలెప్టాలజిస్టులు మరియు మా నర్సింగ్ సిబ్బంది, వీళ్ళందరి సహకారంతో ఒక మంచి టీంతో మరియు మాకున్నటువంటి ఫెసిలిటీస్, అద్భుత అద్భుతమైనటువంటి ఫెసిలిటీస్ కల్పించినటువంటి నారాయణ గారు, మన ఫౌండర్ చైర్మన్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈ చికిత్సలు చేయగలుగుతున్నాము. సో మీరు వీలైనంత వరకు చాలామందికి ఈ అవేర్నెస్ని పబ్లిక్లో తీసుకుని వెళ్ళి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ మా హాస్పిటల్కి వచ్చి సంపత్ కుమార్ గారి దగ్గర అవి ఎవాల్యుయేషన్ చేయించుకొని ఎవరికైతే అవసరమైందో వాళ్ళందరికీ ఈ శస్త్రచికిత్స ద్వారా మూర్ఛ వ్యాధికి నయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.